నమస్కారం. Mahabharatam పై మన లోతైన పరిశీలనకు మళ్ళీ స్వాగతం.
నమస్కారం.
గతసారి మనం ఉగ్రశ్రవ సూతుడు నైమిషారణ్యంలో కథ చెప్పడం మొదలుపెట్టడం చూశాం కదా.
అవును, ఆ గురు శిష్య పరంపర, ఆ ప్రామాణికత, ఆ తర్వాత విశ్వసృష్టి వర్ణన, అదంతా గుర్తుంది.
పరమాత్మ, బ్రహ్మాండం, కాలచక్రాలు, పంచభూతాలు, దేవతలు, మహర్షులు, ఎంత పెద్ద క్యాన్వాస్తో మొదలైందో.
నిజమే. ఆ బృహత్తరమైన విశ్వ నేపథ్యం నుండి కథనం నెమ్మదిగా అంటే భూమి వైపు వస్తున్నట్టు అనిపిస్తుంది. మానవ చరిత్ర వైపు, ముఖ్యంగా ఈ ఇతిహాసంలోని ప్రధాన వంశాల మూలాల వైపు.
అవును, ఆ మార్పు ఎలా జరుగుతుందో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
ఈరోజు మనం అదే చూడబోతున్నాం. ఈ మహా ఇతిహాసం తన విశ్వస్థాయి మూలాలను మానవ నాటకీయతతో ఎలా కలుపుతుందో, ఆ వంశవృక్షాలతో ఎలా ముడిపెడుతుందో.
అలాగే అది ఎంత సర్వసమగ్రమైనదో కూడా ఎలా చాటుకుంటుందో చూద్దాం.
అవును, దీనికోసం Mahabharatam ఆదిపర్వంలోని కొన్ని ముఖ్యమైన శ్లోకాలను పరిశీలిద్దాం. మొదటి శ్లోకంతో మొదలు పెడదామా?
సరే.
ఇది ఆ విస్తారమైన సృష్టి కథను కథలోని కీలక కుటుంబాలతో కలుపుతున్నట్లుగా ఉంది.
అంటే
ఇదిగోండి శ్లోకం. భూయస్తతో దశగుణాః సహస్రజ్యోతిషః సుతాః తేభ్యోయం కురువంశశ్చ యదూనాం భరతస్య చ. దీని అక్షరార్థం పైకి సులభంగానే కనిపిస్తుంది. మరియు సహస్రజ్యోతి కుమారులు 10 రెట్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వారి నుండే ఈ కురువంశం, యదువంశం మరియు భరతుని వంశం ఉద్భవించాయి అని.
సరే.
అయితే ఇక్కడ అంటే అంతరార్థం చాలా లోతైనది.
ఎలా?
10 రెట్లు ఎక్కువ అంటే లక్షలాది మంది సంతానం కదా. అంత పెద్ద సంఖ్య నుండి కేవలం 3 వంశాల మీదే ఎందుకు దృష్టి పెట్టారు? దాని వెనుక ఉద్దేశమేమై ఉంటుంది?
అదే ఇక్కడ కీలకమైన విషయం. పురాణాల్లో తరచుగా చూస్తాం కదా, పూర్వీకుల సంతానాన్ని అతిశయోక్తిగా ఖగోళ సంఖ్యల్లో వర్ణిస్తారు.
అవును.
అలా వర్ణించిన తర్వాత కథకుడిక్కడ ఒక్కసారిగా ఫోకస్ని మారుస్తున్నాడు. అనంతమైన సృష్టి నుండి ఇప్పుడు కథకు అత్యంత ముఖ్యమైన 3 మానవ వంశాలపై దృష్టిని కేంద్రీకరిస్తున్నాడు.
ఏవవి?
1. కురువంశం. ఇదే Mahabharata కథకు కేంద్ర బిందువు. పాండవులు, కౌరవులు ఇద్దరూ ఈ వంశస్థులే.
సరే.
2. యదువంశం. అంటే శ్రీకృష్ణుడు జన్మించిన వంశం. ఇతిహాసంలో ఈ వంశం పాత్ర కూడా చాలా కీలకం. ఇక 3. భరతవంశం. కురువంశానికి మూలపురుషుడు చక్రవర్తి భరతుని వంశం అన్నమాట. నిజానికి Mahabharatam అనే పేరుకే అర్థం భరతుని వారసుల గొప్ప కథ అని కదా.
ఓ, అంటే ఈ శ్లోకం ఒక రకంగా విశ్వస్థాయి నుండి మానవ స్థాయికి మారే ఒక గేట్వే లాంటిదనమాట. ఆకాశమంతా కథ నుండి ఇప్పుడు నేలపై నడిచే పాత్రల వైపుకు వస్తున్నాం.
ఖచ్చితంగా. ఇది కథన నిర్మాణంలో ఒక ముఖ్యమైన మలుపు. పురాణ విశ్వసృష్టిని ఇతిహాసంలోని ప్రధాన పాత్రధారుల వంశాలతో అనుసంధానించే ఒక కీలకమైన వంతెన ఇది. ఇక్కడి నుండి కథ మరింత మానవ కేంద్రితంగా మారుతుంది.
మరి ఈ మూడు వంశాలేనా, లేక ఇతర రాజవంశాల ప్రస్తావన కూడా ఉంటుందా? ఎందుకంటే ప్రాచీన భారతదేశంలో ఇంకా చాలా రాజవంశాలు ఉన్నాయి కదా.
మంచి ప్రశ్న. తర్వాతి శ్లోకం బహుశా దాని గురించే చెబుతుందేమో.
చూద్దాం. ఇదిగో తర్వాతి శ్లోకం. యయాతైరిక్ష్వాకోశ్చైవ రాజర్షీణాం చ సర్వశః సంభూతా బహవో వంశా భూతసర్గాః సవిస్తరాః యో నలభం. దీని అక్షరార్థం, రాజర్షులైన యయాతి మరియు ఇక్ష్వాకుల నుండి మరియు ఇతర రాజర్షులందరి నుండి అనేక వంశాలు పుట్టాయి మరియు జీవుల సృష్టి వివరంగా వర్ణించబడింది. ఇక్కడ మీరడిగిన ప్రశ్నకు సమాధానం ఉంది.
యయాతి, ఇక్ష్వాకు ఈ పేర్లు విన్నట్టున్నాయి. చాలా ముఖ్యమైనవి గదా ఇవి?
అత్యంత ముఖ్యమైనవి. సూతుడిక్కడ ప్రాచీన భారతదేశంలోనే క్షత్రియ వంశాలకు మూలపురుషులుగా భావించే ఇద్దరు అతి ముఖ్యమైన రాజులను ప్రస్తావిస్తున్నాడు.
ఓ.
ఒకరు యయాతి. ఈయన చంద్రవంశానికి మూలపురుషుడు. మనం ముందు చెప్పుకున్న కురు, యదు వంశాలు రెండూ యయాతి సంతతి నుండే వచ్చాయి.
అవునా?
అవును. ఇక రెండోవారు ఇక్ష్వాకు. ఈయన సూర్యవంశానికి మూలపురుషుడు. రామాయణ కథానాయకుడు శ్రీరాముడు ఈ వంశస్థుడే. అర్థమైంది. అంటే కేవలం కురు, యదు, భరత వంశాలనే కాదు, చంద్ర, సూర్యవంశాలనే ఆ రెండు ప్రధాన రాజవంశ పరంపరలను కూడా ప్రస్తావిస్తున్నారు. దీని ద్వారా ఈ ఇతిహాసం తన పరిధిని ఇంకాస్త విస్తృతం చేసుకుంటోందన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం కురుల కథ మాత్రమే కాదు, ఇది సమస్త భారతీయ రాజవంశాల చరిత్రలకు ప్రాతినిధ్యం వహిస్తోందని, ఒక సమగ్ర భారతీయ ఇతిహాసమని చెప్పకనే చెప్తోందనమాట. ఇది Mahabharatam అనే పేరుకు మరింత బలాన్ని చేకూరుస్తోంది. కేవలం భరతుని వంశస్థుల కథే కాదు, యావత్ భారతదేశంలోని ప్రధాన వంశాల చరిత్రల సమాహారమని సూచిస్తోంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉందండి. అంటే ఇతిహాసం తన పరిధిని కేవలం కథకు పరిమితం చేయట్లేదు, మొత్తం చరిత్రను, వంశాలను అన్నింటినీ కలుపుకుపోతోంది.
అవును.
మరి కథనం చరిత్రలేనా, లేక ఇంకేమైనా ఉన్నాయా ఇందులో? తర్వాతి శ్లోకాలు ఈ ఇతిహాసం యొక్క విస్తారమైన పరిధి గురించి మరింత గట్టిగా చెప్తున్నట్టనిపిస్తోంది. ఇక్కడ ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది.
చూద్దాం.
ఇదిగోండి ఆ శ్లోకాలు. భూతస్థానాని సర్వాణి రహస్యం త్రివిధం చయత్ వేదయోగం సవిజ్ఞానం ధర్మో అర్థః కామ ఏవచ.
046 ధర్మకామార్థశాస్త్రాణి శాస్త్రాణి వివిధాని చ లోకయాత్రా విధానం చ సంభూతం దృష్టవాన్ ఋషిః. 047 ఇతిహాసాః సవైయాఖ్యా వివిధా శ్రుతయోపి చ ఇహ సర్వమనుక్రాంతనం ఉక్తం గ్రంథస్య లక్షణం.
వావ్! ఈ మూడు శ్లోకాలు కలిపి ఒక అసాధారణమైన ప్రకటన చేస్తున్నాయి.
అవును కదూ?
వాటి స్థూలార్థం చూస్తే 46 సమస్త జీవుల స్వభావం, ఆ త్రివిధ రహస్యం. బహుశా సత్వ రజస్ తమస్గుణాలు కావచ్చు, లేదా సృష్టి స్థితి లయ కావచ్చు. వేదజ్ఞానం, యోగశాస్త్రం, అలాగే ధర్మం, అర్థం, కామం. 47 ధర్మశాస్త్రం, అర్థశాస్త్రం, కామశాస్త్రం, ఇంకా అనేక ఇతర శాస్త్రాలు, లోకంలో ఎలా జీవించాలో చెప్పే విధానాలు. ఇవన్నీ ఋషి అంటే వ్యాసుడు తన జ్ఞానదృష్టితో చూసి ఇందులో చేర్చారట.
అన్నీనా?
ఇంకా ఇక చరిత్రలు అంటే ఇతిహాసాలు, వాటి వ్యాఖ్యానాలతో సహా వివిధ శృతులు అంటే వేదాలు కూడా, ఇవన్నీ ఇందులో ఉన్నాయట. సమస్తం ఇందులో చేర్చబడటమే ఈ గ్రంథం యొక్క విశిష్ట లక్షణం అని చెప్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఇది నమ్మశక్యంగా లేదు. అంటే ఇది కేవలం కురుపాండవుల కథ మాత్రమే కాదు. అప్పటికి అందుబాటులో ఉన్న సమస్త జ్ఞానాన్ని, అంటే తత్వశాస్త్రం, ఆధ్యాత్మికత, నీతిశాస్త్రం, సామాజిక శాస్త్రం, రాజనీతి, చట్టం, చరిత్ర, వేదాలు అన్నింటినీ అన్నింటినీ తనలో ఇముడ్చుకుందని చెప్తున్నారా? ఇది చాలా పెద్ద వాదన కదా?
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇది కేవలం పెద్ద వాదన కాదు, ఒక రకంగా సవాల్లాంటి ప్రకటన. Mahabharatam తనను తాను కేవలం ఒక ఇతిహాసంగా కాకుండా ఒక జ్ఞాన సర్వస్వంగా ప్రకటించుకుంటోంది.
జ్ఞాన సర్వస్వం.
అవును, ఇందులో లేని జ్ఞానం మరెక్కడా లేదని చెప్పడమే దీని ఉద్దేశం. సూతుడిక్కడ లిస్ట్ చేసిన అంశాలు గమనించండి. జీవుల స్వభావం, అస్తిత్వ రహస్యాలు, వేదాల సారం, యోగమార్గం.
పురుషార్థాలు కూడా, ధర్మం, అర్థం, కామం.
ఖచ్చితంగా. అలాగే న్యాయ, రాజనీతి శాస్త్రాలు, సామాజిక నియమావళి, ఇతర ఇతిహాసాలు, పురాణాలు, వేదాలు అన్నీ.
ఈ వాదన నుండే ఆ ఫేమస్ శ్లోకమొచ్చి ఉంటుంది కదా, యదియాస్తి తదన్యత్ర యన్నేహాస్తి నతత్ క్వచిత్. అంటే ఇక్కడ ఉన్నది మరెక్కడైనా ఉండవచ్చు, కాని ఇక్కడ లేనిది మరెక్కడా లేదు అని.
ఖచ్చితంగా. ఆ వాక్యానికి మూలం ఈ శ్లోకాల్లోనే ఉంది. ఇది Mahabharatam న్ని మానవ జ్ఞానం మొత్తానికి ఒక సంపూర్ణ గ్రంథాలయంలా నిలబెట్టే ప్రయత్నం అన్నమాట. అందుకే ఇది కేవలం కథ కాదు, ఒక సంహిత, జ్ఞాన సంకలనం.
అప్పుడు ఆ మైండ్ ప్యాలెస్ చిత్రం ఇంకా బాగా అర్థమవుతోంది. వ్యాసుడు ధ్యానంలో కూర్చుంటే ఆయన చుట్టూ గ్రహాలు కాదు, ధర్మం, అర్థం, కామం, యోగం, వేదాలు, శాస్త్రాలు, చరిత్రలు, ఇలా అసంఖ్యాకమైన తాళపత్రాలు, గ్రంథాలు, జ్ఞానరూపాలు తిరుగుతున్నట్టు ఊహించుకోవడం. అంటే వ్యాసుడి మనసే ఒక అనంతమైన జ్ఞాన విశ్వం. Mahabharatam దానికి ప్రతిరూపమనమాట.
అద్భుతమైన పోలిక. అది వ్యాసుని మేధోశక్తిని, ఇతిహాసం యొక్క పరిధిని చక్కగా వివరిస్తుంది. నిజంగా.
తర్వాతి శ్లోకం దీనిపై కొంచెం వెలుగునిస్తుందేమో. ఇది ఇతిహాసం యొక్క నిర్మాణం గురించి చెప్తున్నట్టుంది.
చూద్దాం. విస్తీర్య ఏతన్మహజ్ఞానం ఋషిః సంక్షేపం అబ్రవీత్. ఇష్టం హి విదుషాం లోకే సమాస వ్యాసధారణం. కోష్టం 49. దీని అక్షరార్థం, ఈ గొప్ప జ్ఞానాన్ని విస్తరించిన తర్వాత విస్తీర్య ఋషి వ్యాసుడు ఒక సంక్షిప్త రూపాన్ని, సంక్షేపం కూడా చెప్పారు. అబ్రవీత్. ఎందుకంటే లోకంలో జ్ఞానులు విదుషాం జ్ఞానాన్ని సంక్షిప్త, సమాస మరియు విస్తృత వ్యాసరూపాలలో గ్రహించడానికి, ధారణ చేయడానికి ఇష్టపడతారు. ఇష్టం హి.
సమాస మరియు వ్యాస అంటే సంక్షిప్తం, విస్తృతం. రెండు వర్షన్స్ రాశారా వ్యాసుడు? ఎందుకలా?
ఇది జ్ఞానప్రసారంలో ఒక అద్భుతమైన వ్యూహం అని చెప్పాలి. వ్యాసుడనే పేరుకే విస్తరించేవాడు అని అర్థముంది కదా.
అవును.
ఆయన ఈ మహాజ్ఞానాన్ని పూర్తి విస్తృత రూపంలో, అంటే మనకు తెలిసిన 1,00,000 శ్లోకాల Mahabharatam గా అందించడమే కాకుండా, దాన్ని సులభంగా గ్రహించడానికి, గుర్తుంచుకోవడానికి వీలుగా ఒక సంక్షిప్త రూపాన్ని కూడా కూర్చాడు.
ఓ.
ఈ సంక్షిప్త రూపాన్ని కొందరు జయా అంటారు, అంటే కథ యొక్క మూలకేంద్రమని, లేదా భారతమంటారు. అది సుమారు 24,000 శ్లోకాల చిన్న గ్రంథం.
అంటే లోతైన అధ్యయనం చేయాలనుకునే పండితుల కోసం పెద్ద వర్షన్, కథను తెలుసుకోవాలనుకునే వాళ్ళకి లేదా పారాయణం చేసేవాళ్లకి చిన్న వర్షన్, ఇలా అందరి అవసరాలకు అనుగుణంగా ఏర్పాటు చేశారన్నమాట. ఇది చాలా ప్రాక్టికల్గా ఆలోచించినట్టుంది.
అవును, ఇది కేవలం ప్రాక్టికల్ కాదు. జ్ఞానాన్ని వివిధ స్థాయిల్లో వివిధ ప్రయోజనాల కోసం ఎలా అందుబాటులో ఉంచాలి అనే దానిపై అప్పటి వారికున్న ఒక అధునాతన అవగాహనను కూడా సూచిస్తోంది.
చాలా గొప్ప ఆలోచన.
మరి
ఈ ఇతిహాసాన్ని అధ్యయనం చేసే పద్ధతుల్లో ఏమైనా తేడాలున్నాయా? అందరూ ఒకేలా మొదలుపెట్టి చదివేవారా, లేక వేరే పద్ధతులున్నాయా? తర్వాతి శ్లోకాలు దీని గురించి చెబుతున్నట్టున్నాయి.
చూద్దాం.
మన్వాది భారతం కేచిదాస్తి కాడి కథాపరే తథోపరిచరాద్యన్యే విప్రాః సమ్యగధీయతే కుమం వివిధం సహితజ్ఞానదీప్యంతి మనీషిణః.
వ్యాఖ్యాతుం కుశలః కేచిదర్థం ధారయితుం పరే. 051.
ఓ, ఈ రెండు శ్లోకాలు కూడా చాలా చాలా ఆసక్తికరమైన విషయాలను వెల్లడిస్తున్నాయి. మొదటిది 50వ శ్లోకం ఏమంటుందంటే, కొందరు విప్రులు అంటే పండితులు భారతాన్ని మను వృత్తాంతంతో మన్వాది మొదలుపెట్టి అధ్యయనం చేస్తారట.
ఓ.
మరికొందరు ఆస్తికుడు కథతో ఆస్తికాది మొదలు పెడతారట. ఇంకొందరు ఉపరిచర వసువు కథతో ఉపరిచరాధ్యన్యే ప్రారంభిస్తారట.
అంటే Mahabharata పఠనానికి ఒకే ఒక్క అఫీషియల్ స్టార్టింగ్ పాయింట్ లేదన్నమాట. ఇది విచిత్రంగా ఉందే. మనువు, ఆస్తికుడు, ఉపరిచరుడు. ఈ వేర్వేరు ప్రారంభ బిందువుల వెనుక ఏదైనా ప్రత్యేక కారణముందా?
తప్పకుండా ఉంది. ఇది వేర్వేరు సంప్రదాయాలు లేదా ఆలోచనాధారలు అంటే స్కూల్స్ ఆఫ్ థాట్స్ ఇతిహాసాన్ని ఎలా సమీపించాయో చూపిస్తుంది. ప్రతి ప్రారంభ బిందువు ఒక నిర్దిష్టమైన థీమ్ని హైలైట్ చేస్తుంది.
ఎలా?
ఉదాహరణకు మన్వాది అంటే మనువు వంశ వృక్షాలతో మొదలుపెట్టడం. ఇది చారిత్రక వంశపారంపర్య కోణంపై దృష్టి పెడుతుంది.
సరే.
ఆస్తికాది జనమేజయుడి సర్పయాగం, ఆ సందర్భంలో ఆస్తికుడు కథ చెప్పడం. ఇది కథ చెప్పబడిన నేపథ్యం అంటే కాంటెక్స్ట్, దానిపై దృష్టి పెడుతుంది. ఉపరిచరాధ్యన్నే ఉపరిచర వసువు కథతో ప్రారంభించడం. ఇది బహుశా ధర్మం, రాజనీతి, దేవతల జోక్యం వంటి థీమ్స్పై దృష్టి సారిస్తుంది. ఇదంతా ఇతిహాసం ఎంత బహుముఖమైనదో, దానికి ఎన్ని రకాల వ్యాఖ్యానాలకు ఆస్కారముందో చూపిస్తుంది.
అద్భుతం. ఇక రెండో శ్లోకం 51. అది కూడా ముఖ్యమైనదే. రెండు రకాల నిపుణులను గుర్తిస్తోంది. అర్థాన్ని విడమర్చి చెప్పేవారు అంటే వ్యాఖ్యాతలు, గురువులు.
అవును, వ్యాఖ్యాతుం కుశలః.
మరియు మూలగ్రంథాన్ని యథాతథంగా కంఠస్థం చేసి కాపాడేవారు అంటే పారాయణకర్తలు, కథకులు.
సరిగా, ధారయతుం పరే.
ఈ రెండూ ముఖ్యమే కదా జ్ఞానం నిలవాలంటే?
అత్యంత ముఖ్యం. జ్ఞానం నిలవాలంటే దాన్ని భద్రపరిచేవారు కావాలి, అంటే ధారయుతుం పరే. అదే సమయంలో ఆ జ్ఞానం ప్రజలకు అర్థమవ్వాలంటే దాన్ని వివరించేవారు, వ్యాఖ్యాతం కుశలః కూడా కావాలి. ఈ రెండింటి సమన్వయంతోనే కదా జ్ఞాన సంప్రదాయం కొనసాగుతుంది.
నిజమే. జ్ఞాన వ్యాప్తి, సంరక్షణ, ఆ రెండిటి మధ్య బ్యాలెన్స్ని చూపిస్తోందిది.
అవును.
అద్భుతం. ఇతిహాసం యొక్క పరిధి, నిర్మాణం, పఠన పద్ధతులు ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇక ఈ విభాగానికి చివరి రెండు శ్లోకాలను చూద్దాం. ఇవి కథకుడిని అంటే వ్యాసుడిని కథలోని పాత్రలతో ముడిపెడుతున్నాయనిపిస్తోంది. ఇది చాలా చాలా కీలకమైన అంశంలా ఉంది. సరే, దీన్ని విడదీద్దాం.
తప్పకుండా.
తపసా బ్రహ్మచర్యేణ వ్యస్య వేదం సనాతనం ఇతిహాసమిమం చక్రే పుణ్యం సత్యవతీ సుతః.
పరాశరాత్మజో విద్వాన్ బ్రహ్మర్షిః సంశితవ్రత మాతుర్నియోగాద్ధర్మాత్మా గాంగేయస్య చ ధీమతః.
ఈ రెండు శ్లోకాలు వ్యాసుని గురించి రెండు చాలా ముఖ్యమైన విషయాలను చెబుతున్నాయి. మొదటది 52. సత్యవతి పుత్రుడైన వ్యాసుడు తన తపస్సు, బ్రహ్మచర్యం ద్వారా సంపాదించిన అపార శక్తితో సనాతనమైన వేదాన్ని విభజించి, అంటే వ్యవస్థీకరించి, ఈ పవిత్రమైన ఇతిహాసాన్ని రచించాడు అని చెప్తోంది.
ఇది వ్యాసుని యొక్క అసాధారణమైన మేధో ఆధ్యాత్మిక అధికారాన్ని స్థాపిస్తోంది. వేదాలను విభజించడం, Mahabharatam ఆన్ని రచించడం ఈ రెండూ అతని తపశ్శక్తి వల్లే సాధ్యమయ్యాయని రచయితగా అతని అర్హతను, ప్రామాణికతను నొక్కి చెబుతోంది.
సరిగ్గా. అది అతని రచయిత పాత్రను వివరిస్తుంది. ఇక రెండవ శ్లోకం 33 చూసారా? అది అతని పాత్రధారి లేదా పాల్గొనేవాడి పాత్రను పరిచయం చేస్తుంది.
పాత్రధారి.
అవును. చూడండి, పరాశరుని కుమారుడు, గొప్ప విద్వాంసుడు, బ్రహ్మర్షి, ధర్మాత్ముడైన వ్యాసుడు తన తల్లి సత్యవతి మరియు గంగాపుత్రుడు అంటే భీష్ముడు ధీమంతుని ఆజ్ఞ నియోగం మేరకు అని ఆగుతుంది శ్లోకం.
ఆ నియోగమేంటి? తల్లి ఆజ్ఞ, భీష్ముని ఆజ్ఞ అంటున్నారు. ఏమైందక్కడ?
అది కథలో ఒక అత్యంత కీలకమైన మలుపు. కురువంశానికి చెందిన విచిత్రవీర్యుడు, ఆయనకు సంతానం లేకుండానే మరణిస్తాడు. అప్పుడు వంశం అంతరించిపోయే ప్రమాదం ఏర్పడుతుంది.
అయ్యో!
అవును. అప్పుడు వంశాన్ని నిలబెట్టడం కోసం సత్యవతి, భీష్ముడు ధర్మశాస్త్రం ప్రకారం అనుమతించబడిన నియోగ పద్ధతి ద్వారా సంతానాన్ని కనమని వ్యాసుడిని ఆజ్ఞాపిస్తారు.
వ్యాసుడినా?
అవును, వ్యాసుడిని. ఈ నియోగం ద్వారానే వ్యాసుడు తన సోదరుడైన విచిత్రవీర్యుని భార్యలైన అంబిక, అంబాలికల ద్వారా ధృతరాష్ట్రుడు, పాండులకు జన్మనిస్తాడు.
ఏంటి? అంటే Mahabharata రచయితే ఆ కథలోని ప్రధాన పాత్రలైన ధృతరాష్ట్రుడు, పాండులకు జన్మనిచ్చిన తండ్రి, నియోగపిత. అంటే కౌరవ పాండవులకు తాతగారన్నమాట. ఇది నమ్మశక్యంగా లేదే.
అవును, ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. రచయిత కేవలం కథను చెప్పడం లేదు, కథను సృష్టించడంలో, ఆ వంశాన్ని కొనసాగించడంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఇది Mahabharatam యొక్క అత్యంత విశిష్టమైన లక్షణాలలో ఒకటి. రచయిత కేవలం బయటి నుండి చూసే పరిశీలకుడు కాదు. అతను కథకు జీవం పోసినవాడు, పాత్రల రక్త సంబంధీకుడు. ఇది కథనానికి ఒక అసాధారణమైన లోతును, సంక్లిష్టతను ఇస్తుంది.
నిజమే, ఇది మొత్తం ఇతిహాసాన్ని చూసే దృక్పథాన్నే మార్చేస్తోంది కదా.
రచయిత తన స్వంత కుటుంబ గాథను, అందులోని ధర్మాధర్మాలను, జయాపజయాలను ఎలా రాస్తాడు? అతని వ్యక్తిగత ప్రమేయం కథనాన్ని ఎలా ప్రభావితం చేసి ఉంటుంది? ఇది చాలా ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా.
సరే, ఈరోజు మనం చర్చించిన విషయాలను ఒక్కసారి అలా గుర్తు చేసుకుందాం.
అలాగే.
విశ్వసృష్టి వర్ణన నుండి కథనం ఎలా కురు, యదు, భరత, చంద్ర, సూర్యవంశాలకు మళ్ళిందో చూశాం. Mahabharatam తనను తాను కేవలం కథగా కాకుండా సమస్త జ్ఞానభాండాగారంగా ఎలా ప్రకటించుకుందో శ్లోకాలు 46, 48 గమనించాం.
అవునా, ఆ జ్ఞాన సర్వస్వం అనే కాన్సెప్ట్.
విస్తృత, సంక్షిప్త రూపాల సమాసావ్యాస ఉనికి, వివిధ అధ్యయన పద్ధతులు, మన్వాది, ఆస్తికాది, వ్యాఖ్యానం, ధారణల ప్రాముఖ్యత తెలుసుకున్నాం.
అవును, ఆ పఠన వైవిధ్యం, జ్ఞాన సంరక్షణ పద్ధతులు.
అన్నింటికన్నా ముఖ్యంగా వ్యాసుడు కేవలం రచయితే కాదు, కథలోని పాత్రలకు పూర్వీకుడు కూడా అనే ఆశ్చర్యకరమైన సత్యాన్ని శ్లోకాలు 52, 53 అర్థం చేసుకున్నాం.
అది నిజంగా కీలకమైన విషయం. సరే, ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దామా?
తప్పకుండా.
ఇది మనం చర్చించిన అంశాల నుండే వస్తుంది, కానీ దీనిపై మనం ఇంకా లోతుగా వెళ్ళలేదు. రచయితగా, పాత్రల పూర్వీకుడుగా వ్యాసుని ఈ ద్వంద్వపాత్ర, అంటే కథ చెప్పేవాడు, కథలో భాగమైనవాడు కూడా, కథనం యొక్క నిష్పాక్షికతను, దాని లోతును లేదా అది చెప్పే సత్యాన్ని ఏ విధంగా ప్రభావితం చేసి ఉండవచ్చు?
మంచి ప్రశ్న.
ఒక సృష్టికర్త తన సొంత కుటుంబగాథను, దాని విజయాలను, వైఫల్యాలను, ధర్మాన్ని, అధర్మాన్ని నమోదు చేసేటప్పుడు ఎలాంటి సవాలును ఎదుర్కొంటాడు? బహుశా ఈ ప్రశ్న మన తదుపరి ఆలోచనలకు నాంది పలుకుతుంది.
ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాల్సిందే.